స్థానిక మంగమూరు రోడ్డు అచలానంద ఆశ్రమంలో శుక్రవారం అచలానంద స్వామి ఆరాధన మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఆశ్రమ నిర్వాహకులు స్వామి పరిపూర్ణ సిద్ధానంద స్వామి ఆధ్వర్యంలో అచలానంద స్వామి పాదుకలకు ముందుగా పంచామృత అభిషేకం, ప్రత్యేక అష్టోత్తర శతనామ పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు పారాయణ, పరిపూర్ణ సిద్ధానంద సత్సంగ మొదలైన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇక శుక్రవారం సాయంత్రం జరిగిన కోలాట ప్రదర్శన విశేషంగా ఆకట్టుకున్నాయి.
పరిపూర్ణ స్వరూపిణ్యే నమః. పాదో మహాసజీవ పాద పద్మాక్ష దేవి గృహ వృత్తియే నమః. పరిపూర్ణదేవాయ నమః. నమ్మం ఏమేమి పరిపూర్ణదేవాయ నమః. కోటస్థయే నమః. ఓం అనాది వీరప్పయ దేవ మహాయోగాధినేతానాది శ్రీ వీర బ్రహ్మేంద్ర నమః. శ్రీ విశ్వశక్తి శ్రీ వీర గోవినాథ వీరప్పయ వీర బ్రహ్మేంద్ర కామ సర్వేంద్రియాన్ వాగ్మచక్షు శ్రోత జిహ్వాప్రాణ రూప బుద్ధ్యాదే అంగే యానస్య అనంతలోకాన బ్రహ్మేంద్రదేవాయ నమః.
మాయా మధ్యమ విశ్వకర్మణం దేవ శిక్ష సర్పిభ్యः స్వదావ స్వయం నోముశానः విశ్వశంభురవసే సాధుకర్మ విశ్వకర్మం హవిషావృతానः స్వయం యజస్వతనోముశానः నుర్ముక్తని అపితా సపత్న ఇహాస్మకం మఘవాసురస్తు విశ్వకర్మం హవిషావర్తనేన సాతారముద్రమత్మునరవద్యం తస్మై విశ్వకర్మణస్య పూర్వే అయముద్రవిహవ్యో యదాస సముద్రాయ వరుణాయ సింధూనాం పతయే నమః. నదీనాగం సర్వసాం పుత్రే భూత విశ్వకర్మణే విశ్వవర్ధం హవిః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాత్వభేషజం శం నోరస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూతం యచ్చ భవ్యం భూతామృతత్వస్య శానః యదన్నే నాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయ గుంచ పురుషః పాదస్య విశ్వభూతాని త్రిపాదస్య మృతం దివి త్రిపాదృత ఉదయ పురుషః పాదస్య భవాత్ పునః తతో విశ్వవ్యక్రమ శాసనానశనే కవిః తస్మాత్ విరాడజాయద్యం గ్రీష్మ హిమశ్చరద్రవిః సప్తాశాసం పరితయः త్రిసప్త సంజాతః సస్యాతః తేన దేవ అయజంత సాధ్యా ఋషయశ్చయే తస్మాత్ ఏకైకవిచారతः గావోహ అగ్రే పద్మ పద్మాచార్యో అజాయత చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యః అజాయత ముఖాదగ్నిరచాగ్నిశ్చ ప్రాణద్వాయురజాయత నాభ్యా ఆసిదంతరిక్షం శ్రీనవ్యం సంవర్తత పద్భ్యాం తత్ర సదా లోకాన్ అకల్పయన్ వేదాహమేతం పురుషం మహావాన్ యస్య తమేవ విద్వాంతయో భవతి నాణ్యం తాని ధర్మాణి ప్రథమాని నాసం ते అనాకం మహిమానస్సంతే యత్పూర్వం తస్య స్పష్ట విరోధరూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేనః యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్ణో యోగిర్యజ్ఞజాతః నమో రూపాయ బ్రాహ్మణే.
హిరణ్యం ప్రాకారమర్ధాం జ్వలంతిం తృప్తాం తర్పయంతిం పద్మే స్థితాం పద్మవర్ణం దామి ఉపహ్వయే శ్రియం చంద్రం ప్రభాసం యశసా జ్వలంతి మహం ప్రపద్యే లక్ష్మీర్మే నాస్య ధాన్యం వృణే ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్తవ భూషోరవిల్వః తస్య ఫలాని తపస గంధద్వారాం దురా మనసః కామమాగోతిం వాచి సత్వామసీమహి పశునారజా భూతా మయి సద్భవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం అప్రసరస్తు సిగ్ధాని చిక్రితావస మే గృహే నిచ దేవీం మాతరిణీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవరజాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాసోస్యం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వదామరమానిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరోత్పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాలక్ష్మీర్విశ్వాదేశసుతోముఖः స్వగ్రభుగ్విమజతిష్టానాహారం వజ్రః కవిః వీర్యగోపాలశ్చ. ఓం పూర్ణమదః పూర్ణమిదం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి. పూషా విశ్వవేదాః స్వస్తి నస్తరుక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
సాక్షి గంభీరావత్తమాయుత్తమపరమః ముఖా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్ధ్రువే గజేంద్ర విమూఢ కపితౌ నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం శ్రేయసముద్రవాయకన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తలోకం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలప్రియం బ్రహ్మేంద్రగంగాలక్ష్మీ లక్ష్మీ ప్రసన్న మమ సర్వదా. వరాంకుశో పాశముఖముద్రాం కరహంసం కమలాసనస్థాం బాలార్కకోటిప్రియాం త్రినేత్రాం భగవాన్ జగదీశ్వరీం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ శ్లోక ఇతి విశ్రుత వశవస్త పద్మయం శ్రీదేవి దేవత పద్మాసనే పద్మవీరి సర్వకామార్థసిద్ధయే. ఇంకా ఎవరైనా ఉంటే వచ్చి అభిషేకించుకోవాల్సిన మనం చేసుకుంటున్నాం. అభిషేకం పూర్తిగా వస్తున్నది. ఇంకా ఎవరైనా వేదం ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు మాం చంద్రకాం లక్ష్మీ మూషా దుర్యోధనం వసుః భూమింద్రో బృహస్పతిః వరుణం నమస్మతే వరుణతే సోమం పిబ సోమకామం సంస్కృతం గతో సదా వర్షంతు తే విభావరి దివో అగ్రస్య విద్యుతః రోహంతు సర్వభూత.
అస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సం యోగావృణీమహే గాతుం యజ్ఞ పూర్వం త్రిపాదభేషజం షణ్ణో అస్తు దిపదే శం చతుష్పదే. ఓం.
చేసిన పూల కిరీటం గురువారికి అలంకరించడం జరుగుతుంది. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సం యోగావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం సేభ్యః ఊర్ధ్వం జిగాతు దేశజం చ.
చేయి పెట్టబాక.
ఓం శాంతి శాంతి శాంతి.
కోరుకుంటూ
మనమైతే.
గురువు గారు సహస్రనామార్చన ఉండగా గురువు గారు.
లేని యావన మంది భక్తుల శుభాహ్వానం. మన యొక్క అచలానంద ఆశ్రమంలో ఈరోజు పూజ్యపాద అచలానంద స్వాముల వారి ఎనిమిదవ ఆరాధన మహోత్సవం జరుగుతున్నది. పదహారు వందల రెండు వేల పదహారులో ఏప్రిల్ నాలుగవ తేదీ పూజ్యపాద శ్రీ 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 యోగి అచలానంద గురుదేవుల వారు బ్రహ్మీభూతులయ్యారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వారి యొక్క ఆరాధన మహోత్సవాలు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఏడు అక్టోబర్ ఇరవయో తేదీ ప్రకాశం జిల్లా బొమ్మవరం గ్రామంలో పెళ్ళూరు వెంకట సీతారామాంజనేయులు వెంకట సుబ్బమ్మ అనే బ్రాహ్మణ పుణ్య దంపతుల యొక్క గర్భమున జన్మించినటువంటి అచలానంద స్వామి పుట్టుకతోనే యోగి లక్షణాలతో పుట్టడం, వారు యోగిగానే పెరగడం, ఆరున్నర సంవత్సరాల ప్రాయంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారు నులక మంచం మీద కూర్చొని ఉంటే స్వయంగా ద్వాదశాక్షరి మహామంత్రోపదేశాన్ని చేసి ఆ మంత్రం అనుష్ఠానం చేస్తే మళ్ళీ దర్శనమిస్తానని చెప్పడం ద్వారా వాళ్ళ తండ్రి గారు అనుష్ఠానం చేయించడం, మళ్ళీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు దర్శనం ఇవ్వడం, నువ్వు నా అంశ సంభూతుడివి, ఈ జన్మలో నీకు వివాహం లేదు, నా తత్వ ప్రచారం చేస్తూ నువ్వు జీవితాన్ని సాగిస్తావని చెప్పి చెప్పడం, తద్వారా స్వామి నిరంతర తపస్సులో ఉండేవారు. తర్వాత మేము అచలానంద స్వామి వారికి ఈ ఆశ్రమం ఏర్పాటు చేయడం, ఆశ్రమం ద్వారా భక్తులకి ఉమ్మవరం గ్రామంలో భక్తులకు దగ్గరగా ఉండడం, తర్వాత ఇక్కడ ఆశ్రమం ద్వారా భక్తులుగా ఉండడం, తోటలపల్లిలో బ్రహ్మంగారి మఠం తోటలపల్లిలో మరో ఆశ్రమం ఏర్పాటు చేశాం. ఈ రెండు సంస్థల ద్వారా అచలానంద స్వామి వారి ప్రచారం జరుగుతున్నది. ప్రతి నెల సామూహిక హారతలు జరుపుతూ ఉన్నాం. తద్వారాను తర్వాత నలభై ఐదు మంది విద్యార్థులను చదివిస్తూ ఉన్నాం. తోటలపల్లి ఇరవై మూడు మంది, మొత్తం సుమారుగా డెబ్బై మంది విద్యార్థులను చదివిస్తూ ఉన్నాం. ఆశ్రమం ద్వారా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, అచలానంద స్వామి తత్వం తత్వం ప్రజలకు ప్రజల్లో చేరాలని, అచలానంద స్వామి భావజాలాన్ని ఈ ఆశ్రమం ద్వారా మేము ఆచరిస్తూ అందరిని ఆచరింపజేయాలని చెప్పి చెప్తూ ఆ విధంగా నడిపిస్తూ ఉన్నాం. నేను ఎక్కడికి వెళుతున్నా ఇక్కడ కూర్చున్నటువంటి మాతృమూర్తులంతా హారతలకు నాతోటి వస్తూ ఉన్నారు. అందరూ వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళ ఇళ్లలో పనులు వదులుకొని అన్నీ వదులుకొని ఎక్కడ హారతులైతే ఆ గ్రామం వాళ్ళు బస్సులో నాతో వస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని నేను చేయడానికి కారణం భక్తులే కారణం. అచలానంద స్వామి శిష్యులు, భక్తులు వీళ్ళంతా నా వెంట వస్తూ ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. కాబట్టి సమాజహిత కార్యక్రమాలు చేస్తూ శ్రేయోదాయకమైన మార్గం నడిపిస్తున్నాం. అచలానంద స్వామి చెప్పే మాట ఒకటి, అందరూ ఆచరించండి, ముప్పై నిమిషాలు నాకు సమర్పించండి, ఇరవై మూడున్నర గంట నేను నడిపిస్తానని చెప్తూ ఉన్నాడు. అంటే మీరు ముప్పై నిమిషాలు ధ్యానం చేస్తే మీ ఇష్టదేమో, ఎవరైనా ముప్పై నిమిషాలు ఆసనం తీయకుండా కదలకుండా ముప్పై నిమిషాలు ధ్యానం చేస్తే మిగతా ఇరవై మూడున్నర గంట మీకు ఏ ప్రమాదం రాకుండా దివ్యంగా భవ్యంగా నడిస్తానని చెప్పి చెప్పాడు. ఈ భూలోకంలో మీ జీవితాన్ని నడిపిస్తానని చెప్పిన వాళ్ళల్లో నభూతో నభవిష్యతి మన అచలానంద స్వామివారు అలా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మన భక్తులంతా చేస్తున్నారు. అందరి జీవితాలు దివ్యంగా భవ్యంగా నడుస్తున్నాయి. వారి యొక్క ఆచరణ ఆచరణ ఇక్కడ నలభై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వాళ్ళకి సిక్స్త్ నుంచి బీటెక్ వరకు చదివిస్తున్నాం. వాళ్ళంతా ఆద్య జపము ధ్యానము చేస్తూ, యోగాసనాలు వేస్తూ, ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరిస్తూ, తపస్సు చేస్తూ అద్భుతంగా చదువుకుంటూ ఉన్నారు. కాబట్టి సమాజంలో పేద పిల్లలను చదివిస్తున్నాం. ఎవరైనా పేద పిల్లలు ఉంటే మా దగ్గర తీసుకురండి. తల్లిదండ్రులు లేని వాడిని పేద పిల్లల్ని మేము చదివిస్తాం. వాళ్ళని బీటెక్ ఒకరికి చదివిస్తాం. కాబట్టి అచలానంద స్వామి వారి తత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళడం, వారి తత్వాన్ని అందరూ అందుబాటులో తీసుకురావడం, సర్వే జనా సుఖినో భవనంతగా అందరూ సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి, సామరస్యంతో ఉండాలి అని. ముఖ్యంగా రేపు ఎలక్షన్లు వస్తున్నాయి. మీరెవరు ఘర్షణ పడవద్దు. మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి, వెనక్కి వచ్చేసేయండి. ఈ విధంగానే మనకు ప్రతి సంవత్సరం ఎలక్షన్లు వస్తాయి. ఈ ఎలక్షన్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వచ్చినప్పుడు పార్టీలతో సంబంధం లేకుండా నచ్చిన వాళ్ళకు ఓటేయండి. ఆశ్రమానికి వచ్చే వాళ్ళకి ఎవరికి రాజకీయ కక్షలు కార్పణ్యాలు ఉంటే వాళ్ళకి అచలానంద స్వామి అనుగ్రహం ఉండదు. నచ్చిన వాళ్ళకి మాత్రమే ఓటేయండి, మిగతా విషయాలు పట్టించుకోకండి. ఇది ఎందుకు చెప్పవలసి వస్తుందంటే ఈ సమయంలో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి, లేకపోతే ఎలక్షన్ గురించి మేము మాట్లాడకూడదు. కాబట్టి మీరంతా భారతదేశ పౌరులు. భారతీయత, భారతదేశము, భారతమాత, ఈ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఆచరించిన వాళ్లే భారతీయులు అవుతారు. ఆచరించిన వాళ్ళు భారతీయులు కాదు. మనమందరం భారతీయులు కాబట్టి భారతీయ సంస్కృతి సాంప్రదాయం ఆచరిస్తూ సదాచారంతో ముందుకు సాగుతూ సమాజంలో ఉన్న వాళ్ళందరికీ మనం ప్రామాణికంగా మెలుగుదాం. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంతి.